మస్తు వండుతా నేను, ఎంత మంచిగా ఉంటుందో చూడండి బాబు మీరు. నేను పొదుపు, మీరు నలుగురు వండమంటే నలుగురికే వండుతా, ఒక్క మనిషి వచ్చినా ఒక కాకి కూడా పెట్టడానికి నేను చేయకుండా అంత పొదుపుగా వండుతా సారు. చూసి చెడ్డోడైన మొగాడు నేనెక్కడా చూడలేదమ్మా, నీకు పెట్టకపోతే పాయే పసికోని లాలకి పెట్టరమ్మా, ఇదేంటి మా ఈయన ఇట్లున్నాడు, ఇట్లాంటి తండ్రి నేనెక్కడ చూడలేదమ్మా అంటూ ఉంటుంది. అప్పుడు hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటి తెలిసిన, వంటలక్క దిద్దిన కాపురం కథ పేరు. ఎంత బాగుందంటే సింపుల్గా చక్కగా చెప్తాను. చెప్పాలంటే చాలా పెద్దది ఉంది, కానీ నేను చాలా సింపుల్గా కొంచెం సేపు చెప్తున్నాను, చిన్న కథ చేసి చెప్తున్నాను. ఒక ఊర్లోనే ఓ భార్యాభర్త ఉంటారు, రాయుడు సుధాని. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటారనమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటాను. ఓ రోజు రాయడము ఇలాగ బయట పని పొలం పనులు అవి చూసుకుంటూ ఉంటాడు. మంచి డబ్బున్న వాళ్ళేను. వస్తాడు అన్నీను తీసుకొచ్చిన తర్వాత భార్య ఏం చేస్తుంది, అన్నం పెడుతుంది. అన్నం పెడితే కూర్చొని అన్నం తింటుంటే పిల్లలు ఇద్దరు వస్తూ ఉంటారు, నాన్న నాన్న అని వస్తే, రండమ్మా రండి, వాళ్ళు మనందరం కూర్చొని అన్నం తిందాం రండి రండి అని పిల్లల్ని పిలుస్తాడు. పిల్లలు ఏమంటారు, మాకు అన్నం వద్దు అన్నం వద్దు అని ఏడుస్తూ ఉంటారు. ఆకలి వస్తుంది అన్నం వద్దు అంటారు. అప్పుడు పెళ్ళాన్ని తిడతాడనమాట రాయుడు, నీకు బుద్ధుందా సుధా, అసలు పిల్లలకి ఆకలి వేస్తే అన్నం పెడదాం, టైం చూద్దాం, నువ్వేం తల్లివి అసలు, పిల్లలకి అన్నం పెట్టవు, టైంకి ఏమీ చూడవు, వాళ్ళకి ఆకలి ఏమిటో ఏం కావాలో అడగవు అని చెప్పి, ఏం సుధా బుద్ధి లేదా అని తిడుతుంటాడు. పాపం ఆవిడ చాలా తల వంచుకొని ఇలాగ కూర్చుని నిల్చుంటుంది. అరే నీ అంటే ఇంకా తిడుతుంటే అప్పుడు అయిపోయాక చెప్తుంది, అది కాదండి వాళ్ళకి ఆకలిస్తుంది, అన్నం ఆకలి కాదు, వాళ్ళకి ఏమైనా చిరుతిండి తినాలని ఉందట, అందుకు వాళ్ళు అడుగుతున్నారండి అని చెప్పి అది చెప్తుంది. అప్పుడు పిల్లలతో చెప్తాడనమాట, అమ్మ రేపు పొద్దునే మీ అమ్మకి లడ్డూలు చేసి పెడుతున్నారా పిల్లలు, మీరు ఏడవకండి, ఈరోజు ఈ ఒక్క పూట ఆడుకోండి, పొద్దునే లడ్డూలు చేసి పెడుతుంది అమ్మ అంటే, ఓ లడ్డూలు చేస్తుంది అమ్మ లడ్డూలు చేస్తుంది అమ్మ అంటే ఎగురుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. పిల్లలిద్దరూ ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు భర్తతో తను అంటుందన్నమాట సుధా, ఎందుకండి మీరు ఇలా చెప్తారు, మీరు నమ్మో అయితే రేపు లడ్డూలు చేసిదా అని అడుగుతుంది. బుద్ధుందా లేదా, లడ్డూలు చేస్తావా, డబ్బులు వేస్ట్ చేస్తావా, ఎంత నూనె శనగపిండి పంచదార ఇవన్నీ వేస్ట్ అవుతాయి, పిల్లలు అలా అడుగుతారు, వాళ్ళు అడిగినవన్నీ కొనిస్తామా మనం, అలా కొనివ్వక్కర్లేదే నేను, కాబట్టి నువ్వు వాళ్ళతో నేను చెప్పానంటే అప్పుడు అంటుందన్నమాట, ఎందుకండి మీరు ఇలాగ అబద్ధాలు చెప్తారు వాళ్ళతోటి, మీరు వాళ్ళ దగ్గర నన్ను చెడ్డ చేస్తున్నారు, వాళ్ళంటారు నాన్న చేయమన్నాడు నువ్వు చేయలేదమ్మా అంటుంటారు వాళ్ళు, ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తారు, పిల్లలకి మీరు ఉన్నదేదో మీరు చెప్పచ్చు కదా అంటాను. నోర్మే నువ్వు మాట్లాడకు, నేను చెప్పినట్టు చెయ్యంతేను, నువ్వే లడ్డూలు చేసి రేపు పొద్దునే లేచి ఊరుకో అంటాడు. సరే ఆవిడ ఊరుకుంటుంది, అయిపోతుంది. వీళ్ళిద్దరు ఇలా వాదించుకుని వాదించుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో వంట మనిషికి పని మనిషి ఉంటుంది, దాని పేరేమో లక్ష్మి. అది వస్తుంది, అమ్మ అమ్మ రేపటి నుంచి నేను ఇంక పనిలోకి రానమ్మా అంటుంది. సుధ గతుక్కుమంటుంది, అదేమిటి నువ్వు రేపటి నుంచి పనిలో రాకపోతే నాకేం దారి ఇంత సడన్గా చెప్తున్నావు అంటే, ఏం లేదమ్మా నేనేమో మా పట్నం వెళ్ళిపోతున్నాను, మా అబ్బాయికి పట్నంలో ఉద్యోగం వచ్చింది, ఆడేమో బయట తింటున్నాడు, బయట తింటానేమో ఆడికి పడట్లేదమ్మా, ఆడికి అనారోగ్యం వచ్చిందమ్మా, ఆడ ఆరోగ్యంగా నాకు ఇంకేం ముఖ్యం కాదు కదా, నేను వెళ్ళి ఇంత కమ్మగా వండి పెట్టి ఆడి దగ్గరే ఉంటానమ్మా అంటాను. దాంతో అదేంటే నువ్వే నాకు ఇన్నాడు చేదోడు వాడుగా ఉన్నావు, నువ్వు ఇలా వెళ్ళిపోతే నాకెంత కష్టం అంటాను. సరే అమ్మ ఏం నా నైట్ చేసేది మా అమ్మ, ఆ పిల్లకాడికి వండి పెట్టకపోతే ఆడ ఆరోగ్యం దెబ్బతింటది కదమ్మా, నా నైట్ చేసేది, నేను వెళ్తున్నానమ్మా అంటది. అప్పుడు రాయుడు అంటాడు, పోన్లే నువ్వు వెళితే వెళ్ళావు, మంచి మనిషిని చూసి పెట్టు మాకంటాడు. సరే అంటుంది, వెళ్తుంది. మొన్న మర్నాడేమో కమల అనే ఆవిడని తీసుకొస్తుంది. కమల ఆవిడని తీసుకొచ్చి, ఇదిగోటమ్మా ఈ అమ్మాయి పనిచేస్తుంది మీకు అని చెప్తే రాయుడు కూడా చూస్తాడు. రాయుడు చెప్తాడు అనమాట, నువ్వు దోబరా చేయకూడదు, ఎక్కువ ఎక్కువ వండకూడదు, చాలా లిమిట్గా వండాలి, చాలా జాగ్రత్తగాను రుచిగాను చెయ్యాలి, ఇవన్నీ చెప్తాడు. అదేడు బాబు గారు అన్నీ చెప్తారు ఏంటి నాకు, రేపు పొద్దుగా చూడండి నేను వండి పెడతా, నీకు మస్తు వండుతా నేను, ఎంత మంచిగా ఉంటుందో చూడండి బాబు మీరు, నేను పొదుపు మీరు నలుగురు వండమంటే నలుగురికే వండుతా, ఒక్క మనిషి వచ్చినా ఒక కాకి కూడా పెట్టడానికి నేను చేయకుండా అంత పొదుపుగా వండుతా సారు. చూస్తాను కదా రేపు పొద్దున వండు, రేపు పొద్దున వండిన తర్వాత నీ పని ఖాయం చేస్తాను. సరే అంటుంది. అది వెళ్ళిపోతుంది. మర్నాడు పొద్దున వస్తుంది, వంట వండుతుంది. అలాగే 3 రోజులు అయితే బాగానే వండుతున్నావు, చాలా బాగా చేస్తున్నావు అంటే చాలా సంతోషం బాబు, మీరు మంచిగా పొగిడింటారు నన్ను అనుకుంటూ నవ్వుకుంటూ దాన్ని పని చేస్తుంది. అయితే నాకు వారం 10 రోజుల తర్వాత నెలాఖరు అయిపోయింది. ఫస్ట్కి ఏమని లిస్టు రాయాలి సామాన్లు అంతాను, లిస్టు రాస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు ఈ సుధ చెప్తుంది ఈ కమలకి, నువ్వేమో కొంచెం లిస్టులో అన్నీ ఎక్కువ ఎక్కువ రాయి, ఎందుకమ్మా ఏడు చేస్తావు అన్ని సామాన్లు, మీరున్నారా నలుగురు అయ్యే ముచ్చటగా నలుగురు ఉన్నారయ్యే, ఎందుకు అన్ని సామాన్లు అంటే అప్పుడు చెప్తుందన్నమాట, నీకు తెలీదు, నువ్వు రాయి, నేను తర్వాత చెప్తాను అంటుంది. ఏటో మీరు చెప్పండి అప్పుడు నేను చేస్తాను అంటుంది. ఆహా సరేనని మా ఆయన నాకు పైసా ఖర్చుకి ఇవ్వడు, ఈ సామాన్లు ఈ నెల నుంచి ఈ నెలకి ఫస్ట్కి తెస్తే మళ్ళీ నెల ఫస్ట్కి తెస్తాడు. ఆ డబ్బులన్నీ నేను ఆ సామాన్లన్నీ జాగ్రత్తగా పొదుపుకుంటూ వాడాలి, పొదుపు చేస్తున్నాను. పిల్లలు ఏమోని ఈ బొట్టు కావాలంటారు, ఆడపిల్లలు అయ్యే బొట్టు కావాలంటారు, రిబ్బన్ కావాలంటారు, గాజులు కావాలంటారు. వాళ్ళకి ఏమన్నా కొంటానంటే మా ఆయన పైసా ఇవ్వడు, నేను ఎక్కడి నుంచి తెస్తాను? అందుకే ఈ సామాన్లు కొంచెం ఎక్కువ ఎక్కువ రాసి పక్కన ఉన్న వాళ్ళకి అమ్మ పాత పని మనిషి అమ్మేది, అమ్మి అందరు డబ్బులు తెచ్చిస్తే అవి పెట్టి వాళ్ళ పిల్లలు సరదా తీరుస్తున్నాను అంటుంది. అయ్య బాబోయ్, ఎంత పని చేసిండ్రమ్మా మీరు, తప్పు కాదు, నీ సంసారం నువ్వే కూలగొట్టుకుంటావు, ఎంత పని చేస్తుండ్రమ్మా మీరు అంటూ ఉంటుంది. అదేంటే లక్ష్మి కమల అలా అంటావు అంటే, మరి ఏటమ్మా మీ సంసారం మీరే కూలగొట్టుకుంటారు కదమ్మా అంటారు. అయితే ఏం చేయమంటావు, ఏం చేయమంటావా మీ సారు పైసలు ఇవ్వడంటే, అలా కాదమ్మా, ఈరోజు సాయంత్రం నేను వంటగదిలో వంట వండుతూ ఉంటాను, మీ సారుకి పోయి పైసలు అడగండి. సరే వెళ్తుంది. ఆమె వంటగదిలోంచి వింటుంది. అంటే నమ్మదు, భర్త కట్టినాడే భర్త ఉంటాడా అనుకుంటుంది అనమాట, తండ్రి ఉంటాడా అని. అయితే ఆ వంట చేస్తున్నట్టు ఉంటుంది. ఈ అమ్మాయి వచ్చి ఆడ సుధా అడుగుతుంది, ఆయన ఏమండి ఏమండి నాకు డబ్బులు ఇవ్వండి, పిల్లలు బొట్లు అన్నీ అడుగుతున్నారు, అందుకని వాళ్ళ కోసం ఎవరన్నా కొనడానికి నాకు డబ్బులు ఇవ్వండి అంటుంది. అంటే అప్పుడు అతను అంటాడనమాట, నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి చెప్పు, నీకు కావాల్సిన సామాన్ అంతా నేను ఇంట్లో పెడుతున్నాను, A to Z అన్నీ పెడుతున్నాను, నేను చక్కగాను అన్నీ కొని పెడుతున్నాను, నీకు బట్టలు కొంటున్నాను, పిల్లలకి బట్టలు కొంటున్నాను, సామాన్లు అన్నీ కొని పెడుతున్నాను, నీకెందుకు డబ్బులు అంటాడు. దాంతో లేదు అండి, కొంచెం నేను డబ్బులు ఇస్తే పిల్లలకి ఏవో అడుగుతున్నారు కదా కొన్ని ఇవ్వాలంటే, ఏమక్కర్లేదు, పిల్లలు అడిగినవన్నీ కొనిస్తే వాళ్ళు చెడ్డగా చెడిపోతారు, అలా కొనకూడదు, నువ్వు జాగ్రత్తగానే పిల్లల్ని పొదుపుగా ఉండడం నేర్పించాలి, పిల్లలు మంచి మార్గాన్ని వెళ్ళి పెంచాలి, ఇలా అలా నీతో చెప్తాడు. అయిపోతుంది. వంటగదిలోకి వెళ్ళిన తర్వాత వెళ్తా మామూలుగా వంట మనిషి దగ్గరికి వెళ్తుంది, ఆ కమల దగ్గరికి వెళ్తే విన్నావా అంటే, అవునమ్మా ఇంత సెడ్డోడైన మొగాడు నేను ఎక్కడా చూడలేదమ్మా, నీకు పెట్టకపోతే పాయే పసికోనలు వాళ్ళకి పెట్టరమ్మా, ఇదేంటి మా ఈయన ఇట్లున్నాడు, ఇట్లాంటి తండ్రి నేను ఎక్కడ చూడలేదమ్మా అంటూ ఉంటుంది. అప్పుడు కమల అంటుంది, అందుకే కదా నేను చేస్తానంటే, సరే నువ్వు వీళ్ళని ఎలాగైనా వీళ్ళ కాపురం దిద్దాలి అని అప్పుడే మైండ్లో సెట్ చేసుకుంటుంది. మర్నాడు ఏం చేస్తుంది, నెయ్యి ఎక్కువ ఉంటుంది, నెయ్యి తీసుకెళ్ళి బయట అమ్ముకురా నువ్వు, బయట అమ్ముకొచ్చి నాకు డబ్బులు ఇయ్యి, జాగ్రత్తగా సార్ చూడకుండా తీసుకెళ్ళంటే, అట్టగేనమ్మా నేను మంచిగా తీసుకుపోతాను, జాగ్రత్తగా తీసుకుపోయి అమ్ముకొని నీకు నీ డబ్బులు తెచ్చి నీకు ఇస్తానమ్మా, నువ్వు ఏటి బెంగపడవాకమ్మా అంటూ వెళ్ళిపోతుంది. ఆ నెయ్యి తీసుకెళ్తుంది, నెయ్యి తీసుకెళ్ళి అమ్ముతుంది. అమ్మితూ వస్తూ వస్తూ ఉంటే హాల్లోనేమో అతను వచ్చాడు, వచ్చి భర్త వచ్చాడు, కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఏమో కావాలని సైగ చేస్తూ ఉంటుంది కమలకి. ఇది చేస్తూ ఉంటేను రా రా నువ్వు చెప్పకు చూపించుకు రా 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 అంటుంటే అంటూ ఉంటుంది. సారు సారు ఈ నాణెం చెల్లుతుందా సారు అని అడుగుతుంది వాడిని. ఎందుకు నాణెం ఇటు అటు ఇలా ఇలా తిప్పి చూస్తే, ఎందుకు ఇది మంచి నాణ్యమే, ఎందుకు చెల్లదో చెల్లుతుంది అంటే, ఇదే సత్తు నాణెంలా ఉంది బాబు, ఇది చెల్లదేమో నాకు అనుమానం బాబు అంటే, లేదు మంచి నాణ్యమే, ఇది సత్తు కాదు అంటారు. అయితే ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు, ఆ గిన్నె ఏమిటి, ఆ డబ్బులు ఏమిటి, సత్తు నాణ్యం ఏంటి, నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు, ఏం చేసి వస్తున్నావు అంటే, ఏట్లేదు బాబు ఏట్లేదు బాబు, నేను వెళ్తాను బాబు, నా పని ఉంది బాబు, నా పని ఉంది బాబు అంటాను. ఏ ఆగు నువ్వు అక్కడ కమల, నువ్వు చెప్పు ఏం చేసావు, ఈ డబ్బులు ఎక్కడికి పట్టుకెళ్తున్నావు, డబ్బులు ఏంటి, ఆ గిన్నె ఏంటి, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు, ఏట్లేదు బాబు ఏట్లేదు బాబు, నాకు పని ఉంది బాబు. నోరు మూసుకొని నిలబడి చెప్పు అని గట్టిగా వేస్తే, ఏట్లేదు బాబు నెయ్యి అమ్ముకొచ్చినాను, అమ్మగారి పైసలు ఇవ్వాలా అంటది. నెయ్యి అమ్మడం ఏంటి, అమ్మగారి పైసలు అంటే, అవును బాబు అమ్మగారు నెయ్యి అమ్ముకురమ్మన్నారు, పైసలు ఇమ్మన్నారు, పైసలు ఆమెకి ఇమ్మన్నారు. అందుకంటే వెంటనే భర్తను పిలిచి, భార్యను పిలిచి, సుధను పిలిచి, నీకు బుద్ధి ఉందా లేదా, ఇంట్లో డబ్బులు ఇంట్లో సామాన్లు అమ్ముతావా నువ్వు, దొంగతనం కూడా చేస్తున్నావు నువ్వు, అసలే నీకు పొదుపు చేత కాదు, ఇంకా దొంగతనాలు చేసి ఇంకా సామాన్ సంసారం అంతా నువ్వు పాడు చేసి పారేస్తున్నావు, పిల్లల్ని పెంచడం రాదు, నీకేమీ రాదు అంత డామ్ డూమ్ తిడుతుంటాడు. అంటే అప్పుడు ఈ కమల అంటుంది, సారు సారు ఆగండి సారు, ఏంటి సార్ మీరు అంటుండ్రు, ఏంటంటుండ్రు మీరు, ఎందుకు అట్లా చేస్తుండ్రు, ఎందుకు అరుస్తుండ్రు, అమ్మది ఏం తప్పు ఉంది, అమ్మకేమన్నా మీరు ఏ రోజున ఓ పువ్వు తెచ్చిండ్రా, ఓ గాజు తెచ్చిండ్రా, ఓ బొట్టు తెచ్చిండ్రా, లేదా 5 రూపాయలు ఇచ్చి కొనుక్కోమనరా, పిల్లకాయలు ఉన్నారు ఇద్దరు చిన్న పిల్లకాయలు, అదే ఆడపిల్లకాయలు, వాళ్ళకి పైసలు ఇచ్చిండ్రా, వాళ్ళకేమన్నా కొన్నారా, ఏమీ లేదు కదా. తప్పదు సారు, మీరు ఇట్లా చేస్తే సార్ అమ్మ అట్లనే ఉండాలి మరి, తప్పదు నేను అంతే అంటుంది. ఏ నోర్మి నువ్వేంటి దాన్ని సపోర్ట్ చేస్తున్నావు అంటే, లేదు సారు అమ్మ తప్పు కాదు, మీదే తప్పు సారు. ఏ రోజన్నా పిల్లకాయని పిలిచి ముద్దుగా కూర్చోబెట్టుకుని ఓ మిఠాయి కొని పెట్టినరా, ఓ లడ్డు కొని పెట్టినరా, లేదంటే ఓ రిబ్బన్ కొని పెట్టినరా, ఏమీ కొనిపెట్టలేదు. ఈ పూటా పూట అన్నం వండుకొని నెలేసారు సరుకులు పడిస్తుండ్రు, అయిపోతుందా అన్నంతో సార్ రోజులు వెళ్ళిపోతాయా సారు, వెళ్ళవు సారు, మీరు చేస్తుంది తప్పు అంటాడు. అయినా కూడా ఏం చేస్తాడు, పెళ్ళాం మీదకి చేతులు ఎత్తుతాడు. అయి నువ్వు కొట్టేనంటున్నా, ఏం చేస్తాను చూడు, నువ్వు ఎందుకు అది చేస్తున్నావు, అంతా ఇల్లు సంసారం గుల్ల చేసి పారేస్తున్నావు, నీకు బుద్ధి లేదు జ్ఞానం లేదు అని చెప్పి తిడుతుంటాడు. అంతే అప్పుడు ఇంక సుధ కోపం వస్తుంది, గట్టిగా అరుస్తుంది. ఏంటి మీరంటుంది, అవును నేను అమ్మాను, సరుకులు అమ్మి పిల్లలకి కోరికలు తీరుస్తున్నాను, పిల్లలకి ఏ రోజైనా మీరు ఏమన్నా కొనిపెట్టారా, వాళ్ళు చిరుతిళ్ళు అడుగుతున్నారంటే పిల్లల్ని చెడగొట్టకంటారా, పిల్లలు రిబ్బన్లు అడుగుతున్నారంటే వాళ్ళకి సోకులు అక్కర్లేదంటారా, పిల్లలకి బొట్టు కొనాలంటే ఏం అక్కర్లేదు ఉన్న బొట్టుతో నీళ్లు పోసి బొట్టు పెట్టంటారా, ఇన్ని రకరకాలుగా మీరు చేసినప్పుడు నేను ఎలాగండి కాపురం చేస్తాను, అందుకే నేను అమ్మాను పెడుతున్నానంట. అప్పుడు ఈ కమలమ్మ కూడా అరుస్తుంది, తప్పు మీదని నేను చెప్పినాను కదా సారు, మీరు ఎందుకు అట్లా చేస్తుండ్రు, అమ్మ మీద అట్లా కోపపడకండి బాబు, మీరు చేసిన తప్పు అనేసి గట్టిగా అది ఇద్దరు తిరగబడతారు. అప్పుడే ఆయనకి జ్ఞానోదయం అవుతుంది, నిజమే కదా, నేను ఏ రోజు ఏం కొనిచ్చాను వీళ్ళకి, ఇన్నేళ్ళ నుంచి నేనేమీ కొనివ్వలేదు, పాపం వాళ్ళకి కావాల్సిన సరదాలు ఏవీ తీర్చలేదు, ఆడవాళ్ళు పువ్వున్న తలలో పెట్టుకుందాం అనుకుంటారు, పువ్వు కూడా కొనివ్వలేదు, కొన్ని వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు, కొనివ్వలేదు, పాపం అవి కూడా వాళ్ళు ఎప్పుడు ఏ సరదాలు తీర్చలేదు రియలైజ్ అవుతూ ఉంటాడు ఇతను. ఇంతట్లోనే అమ్మ కమల అంటుంది, సార్ ఇంక నేను వెళ్తాను సార్, ఎట్లాగో మీ ఇద్దరి మధ్య తగువ పెట్టినా కాదు, నాన్న ఎట్లాగో పనిలో తీసేస్తారు కదా, నేనే పోతున్నా సారు అంటుంది. అంటే లేదు లేదు నేను సుధ చెప్తా, రేపు పొద్దునే నువ్వు టైంకి పనికిరా, నీ టైం నువ్వు వచ్చాను. అప్పుడు ఇతను అంటాడనమాట భర్త కూడాను, లేదు లేదు పొద్దునే నీ టైంకి కాదు కొంచెం ముందురా, మీ అమ్మగారు లడ్డూలు చేస్తుంది, లడ్డూలు చేయడం సాయం చేద్దు కానీ అంటాడు. అప్పుడు ముసిముసి నవ్వు నవ్వుతూ అంటుంది, సారు మీలాగా మా ఆయన మారి ఉంటే బాగుండు కదా, మా ఆయన మారక మా ఆయన పడి ఇట్లనే లెక్కలు చూడబట్టి నేను ఇల్లు పాచి పని చేసుకొని ఆ పైసలు పెట్టి నా పిల్లల్ని సాక్కుంటున్నాను, చూసారా సారు మీరు మారారు కదా, నేను నా కష్టాలు ఎందుకే సారు నాకు అంటుంది. అప్పుడు అతను పూర్తిగా రియలైజ్ అయిపోతాడు, నిజమే కదా, ఒక ఆడది ఇంత కష్టపడి పనిచేస్తుందంటే సరి అయిన భర్త లేకపోబట్టే కదా అనుకుంటుంది. ఇంటికి వెళ్ళిపోతుంది. సరే అని వీళ్ళిద్దరు నవ్వుకుంటూ ఇంట్లో చక్కగా హాయిగా ఉంటారు మొగుడు పెళ్ళాం పిల్లలు. అయితే ఇది ఇంటికి వెళ్ళేసి వెళ్తూ వెళ్తూ పళ్ళు కొనుక్కెళ్తుంది. బత్తాయి పండు వచ్చి భర్తకి పెడుతూ, మామ మామ నన్ను క్షమించు మామ, నన్ను క్షమించు మామ అంటుంది. ఏటైంది అమ్మి, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు అంటాడు. ఏటి లేదు మామ, నీ మీద ఒక నింద వేసినాను, మా సారును వాళ్ళమ్మ ఊరికినే కొట్లాటలు, వాళ్ళ కాపురం నిలబెట్టాలంటే నీ మీద నింద ఇక తప్పలేదు నాకు, వాళ్ళు ఊరికే తగులాడుకుంటున్నారు మామ, అందుకే అట్లా చేసినాను మామ అంటే ఏమైంది ఏటైందంటే అప్పుడు ఇదంతా చెప్తుంది. అప్పుడు అంటాడనమాట, చాలా మంచి నీలాంటి భార్య దొరకడం నాకు చాలా అదృష్టమే కమలి, నువ్వెందుకు అట్లా బాధపడుతున్నావు, నేను ఇట్లా మంచం మీద కాళ్ళు చేతులు లేకుండా అంటే నన్ను నువ్వు డబ్బులు పెట్టి కష్టపడి తెచ్చి నన్ను పోషించి ఇగో పళ్ళు పెట్టి అన్నీ పెట్టి నన్ను ఇంత మంచిగా చూసుకుంటున్నావు కదే, నీది క్షమించడం ఏంటి, నువ్వే నన్ను క్షమించాలి, నా మీద నువ్వు నింద పెట్టినంత మాత్రం తప్పులేదు, వాళ్ళిద్దరిలో మార్పు వచ్చింది కదా, వాళ్ళ సంసారాన్ని నిలబెట్టావు కదా, కాబట్టి నువ్వు చాలా మంచి పని చేసావు అని చెప్పి అంటాడు. ఇది ఫ్రెండ్స్ కదా, ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. చూసారా వంటలక్క దిద్దిన కాపురం ఎలా ఉంది? చాలా బాగుంది కదా, పేరు ఎంత బాగుందో కథ కూడా అంత బాగుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా కథ అంతా వినండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.